దాక్షారం స్వామి స్వామివారు నేను కృష్ణరాజు గారు ఎన్నోసార్లు దర్శనం చేసుకున్నాము ఆయనకి ఎంతో ఇష్టమైన ప్రేముడు ప్రాంతంలో ఆయన ఎంపీగా తండ్రి ఫస్ట్ టైం గెలిపించడం వచ్చిన అప్పటి నుంచి కూడా ఎప్పుడు కాకినాడ వచ్చినా వచ్చి దాక్షారం రావటం స్వామి స్వామివారు దర్శనం చేసుకుంటాం అమ్మవారు శిస్నేహం అలా అలవాటు కానీ నేను ద్రాక్షారం వెళ్ళాలి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కృష్ణరాజు గారు నేను వెళ్ళాను నేను వెళ్ళలేదని అనుకున్నాను అంతే కానీ అనుకోకుండా ఏదో కార్యక్రమం అని వారు కాకినాడలో వెళ్ళవటం మీరు ఇంట్లో వనిసరికి రావటం అంటే భగవంతుడు నాకు అలాగా పిలుపునిచ్చాడు అనమాట కోరుకున్నారు అది మీ అందరికీ తెలిసిన విషయం గారు పెళ్లి గురించేగా మీ అందరూ అడిగారు తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా ఈ పార్వతీ పర్వేస్తే అంటే అది శివురాజ్యంలో ఎందుకు ఏమైనా కుటుదంటారు కదా భగవంతు రాజ్యం ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటాడు ఆ రోజు జరుగుతుంది తప్పకుండా ఆ సమయం వస్తుంది అలాగే మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళకి కూడా తండ్రి వచ్చేసాము అంటే ప్రభాస్ గారికి మీ ఫ్యామిలీ కుటుంబంలోనే మ్యారేజ్ చేస్తారు బయట ఏమైనా సినిమా హీరోయిన్ తెలియదు నాకైతే పెళ్లి మాత్రం జరుగుతుంది పెళ్లి మాత్రం జరుగుతుంది చాలా సంతోషం థ్యాంక్ యూ మేడం